రోషిణి అయితే అలా బయటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ గేటు దగ్గరే బాబీ నిల్చొని అమ్మ ఆగమ్మా ఆగు అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే రోషిణి ఆ మాట వినక కారులో అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో కన్నతల్లి బాబీ అయితే ఆ కారుని చూస్తూ ఉంటారు. ఇక బాబీ అయితే ఏంటి కన్నతల్లి అమ్మని ఆగమన్నా నన్ను అసలు పట్టించుకోకుండా వెళ్ళిపోయింది, ఈ బ్యాగ్ పట్టుకో అని చెప్పి బాబీ అయితే పరిగెత్తుకుంటూ రోషిణి కారు వెనకతల వెళ్తూ ఉంటాడు. అలా రోషిణి అయితే కారులో వెళ్తూ ఉండగా మిర్రర్లో నుండి ఆ బాబీ పరిగెత్తుకుంటూ రావడం చూస్తుంది. ఏంటి ఈ బాబు నా కోసం పరిగెత్తుకుంటూ వస్తున్నాడా అని చెప్పి కారు ఆపి దిగి బాబీని చూసి ముద్దు పెట్టి నువ్వు చాలా ముద్దుగా ఉన్నావు అని చెప్పి అనేసి తన వాలెట్ తీసుకొని ఆ వాలెట్లో ఉన్న డబ్బులు తీసి బాబీ చేతిలో పెడుతుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ కన్నతల్లి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కన్నతల్లి అయితే మేమెవరో అని అనుకుంటుంది, పేదవాళ్ళం అనుకొని డబ్బులు పెట్టినట్టుగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ ఆ డబ్బులు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఆ వాలెట్లో నుంచి డబ్బులు తీసి ఇచ్చాక నువ్వు చక్కగా చదువుకో, మీ అమ్మగారు నిన్ను చదివించను అన్నా సరే నువ్వు మాత్రం చక్కగా చదువుకోవాలి, నువ్వు చక్కగా చదువుకొని పెద్దవాడివి అవ్వాలి అని చెప్పి రోషిణి బాబీతో అంటుంది. ఇక ఆ మాట వినగానే కన్నతల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే ఆ డబ్బులు చూసి షాక్లో అలా ఉండిపోతాడు. ఇంతలో రోషిణి అయితే తన దగ్గర ఉన్న రెండు చాక్లెట్లను తీసుకొని బాబీ చేతిలో పెట్టి నువ్వు ఇంకెప్పుడు కార్ల వెనక ఇలా పరిగెత్తకు, ఏదైనా ప్రమాదం జరగవచ్చు సరేనా, చాలా చక్కగా ఉన్నావు, చూడ్డానికి ముద్దొస్తున్నావు, ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దని చెప్పండి మీ అబ్బాయికి అని చెప్పి కన్నతల్లితో రోషిణి చెప్పేసి తన చేతిలో డబ్బులు చాక్లెట్లు పెట్టేసి రోషిణి అయితే అక్కడి నుండి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇక రోషిణి అలా చేతిలో డబ్బులు పెట్టేసి వెళ్ళిపోవడం చూసి బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కన్నతల్లి అయితే మేము ఎవరమో పేదవాళ్ళమని అనుకుందేమో అందుకే డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయింది, అయినా ఆమెకి తెలిసిన విషయం బాబీకి తెలియదు కదా తన కన్న తల్లి ఆమె కాదని, అందుకే బాబీ ఇలా చేసి ఉంటాడు అని చెప్పి కన్నతల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక రోషిణి అయితే కారు ఎక్కి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. రోషిణి అలా వెళ్ళిపోవడం చూసి బాబీ అయితే ఒక్కసారిగా చాలా ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు కన్న తల్లి అమ్మ ఇలా చేసింది, నా చేతిలో డబ్బులు పెట్టేసి వెళ్ళిపోయిందేంటి, అమ్మ అస్సలు నన్ను పట్టించుకోలేదేంటి, అసలు ఎందుకు ఇలా జరిగింది కన్న తల్లి అని చెప్పి బాబీ అయితే కన్నతల్లితో చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కన్నతల్లి అయితే ఏం చేయలేక అలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాబీ అలా ఏడుస్తూ చాలా బాధపడుతూ వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.